అవసరాలు తీరినట్టు ఉంటుంది, అటు కేశవరావుకి బుద్ధి చెప్పినట్టు ఉంటుందని పనిచేశాం. ఒకవేళ అమ్మాయికి పెళ్లి కాని పరిస్థితే వస్తే అవసరమైతే మన ప్రాణాలు ఇచ్చైనా సరే ఆ నింద నిజం కాదు అని నిరూపించాలి, నిరూపిస్తాం కూడా. సీత నీకు చెల్లెలైతే అలక నా కూతురు లాంటిది.
సార్ పాలు.
బెడ్ కాఫీ పిలిచింది, రెడీ. Bed coffee.
ఏంటి ఎప్పుడు పిలిచింది?
బెడ్ కాఫీ పిలిచింది.
సార్ పాలని పిలిచింది నేనంటే.
వస్తున్నాను మేడం.
ఇది ఒరిజినల్, ఇది ఒరిజినల్.
ఏమండి రావుల్ గారు, అసలు ఆయన ఎక్కడికి వెళ్ళారో మీతో ఏమైనా చెప్పారా?
ఏమోనమ్మా, భద్రాచలం ఎగువ ట్రిప్కి వెళ్ళాడు. లాంచి తిరిగి వచ్చేసింది కానీ ఆయన మాత్రం తిరిగి రాలేదు. రేవులో గిలగచ్చకాయలాగా ఉండేవాడు. రేవు చూడమ్మా, ఆయన లేక ఎలా బోసిపోయిందో.
రేవేంటండి, ఇల్లే బోసిపోయినట్టుగా ఉంది. ఆయన మా ఎదురుగా ఉంటే అప్పు సప్పు చేసి ఉప్పు పప్పు తెచ్చుకునేవాళ్ళం. ఏమండి, ఆయన ఎక్కడైనా కనిపిస్తే ఆయన చెప్పినట్టే వింటామని చెప్పండి. ఆయన మా ఎదురుగా ఉంటే చాలు.
మనిషి దూరం అయితేనే మనుషులు విలువ తెలిసేది మనుషులకి. ఊరుకోండి మీ సొకండాలంటే.
మరి చెప్పమే. ఒరే దరికేనా దరికే.
హలో,
మా గొంతు గుర్తుపట్టలేదా? Black tiger.
మళ్ళీ ఏం కావాలి?
వడియాలు కావాలి. లేకపోతే ఏంటి, 10 లక్షలు కావాలని ఆల్రెడీ చెప్పాం కదా.
నాకు కొంచెం టైం కావాలి.
గంటల రోజుల?
ఒక వారం.
ఒక వారం టైం కావాలట.
వారమా? నో, సగం ఇస్తాం. 3 రోజుల 12 గంటలు. బ్లాక్ టైగర్స్ టైం అంటే టైమే, బ్లాక్ టైగర్స్ టైం.
ఏమండి, మీ మొండితనం మానేసి తొందరగా ఒక నిర్ణయం తీసుకోండి. మన అమ్మాయి అక్కడుంది.
ఏ నిర్ణయం తీసుకోవాలో నాకు బాగా తెలుసు. ఈ నాటకంలో ఉన్న అంతర్నాటకం ఏమిటో తేలుస్తాను చూడు.
చెప్పండి, ఈ కిడ్నాపింగ్ అనేది మీరు అలకా కలిసి ఆడుతున్న నాటకం కదూ? చెప్పండి, లేకపోతే మీ పెద్దవాడితో చెప్తాను.
అంకుల్, ఏదో నోట్ చేసుకొస్తానని సెంట్రల్ బ్రిడ్జి దగ్గరికి వెళ్ళింది. ఎవరో ఇద్దరు మగాళ్ళు వచ్చి తీసుకెళ్లారు. చొరవగా ఉండేటప్పటికి మీ వాళ్ళే అనుకున్నాం, అంతకంటే మాకేం తెలియదు అంకుల్.
చూసారా చూసారా, ఇదంతా పిల్లాడి నాటకం అన్నారు. ఇప్పుడైనా తెలిసిందిగా. వెంటనే వెళ్ళండి. వెళ్ళి వాళ్ళ పిల్లని చంపేయక ముందే వాళ్ళు అడిగిందేదో వాళ్ళ మొహాన్ని పడేయండి.
ఎవరికి చెప్పాలో ఏం చేయాలో నాకు బాగా తెలుసు.
కోలికుంట దగ్గర హ్యాండ్ ఓవర్ చేసుకున్న సూట్ కేసేది బే.
పార్టీ మిస్ అయింది బాస్. బాక్స్ నాకు ఇవ్వలేదు. నాకేం తెలియదు బాస్.
నీకు తెలీదు? చెప్పు చెప్పు చెప్పు, చంపేస్తాను, చెప్పురా. చెప్పురా.
ఎక్కడ దాచావు చెప్పురా.
బయటోళ్ళని మడ్డర్ చేయటం నాకు లెక్క లేకపోయినా తమ్ముళ్ళంటే నిన్ను మడ్డర్ చేసే పరిస్థితి తీసుకురాకు బే.
చెప్పే, ఎందుకు చెప్తారా? నరికేస్తాను, చెప్పు చెప్పు.
చెప్పేస్తాను బాస్, నన్నేం చేయొద్దు బాస్. సూట్ కేసు నా ముండమకాల పెట్టాను బాస్. అదే నాకు ఐడియా ఇచ్చింది బాస్, అదే నాకు ఐడియా ఇచ్చింది.
సాలే,
ఎక్కడ్రా నీ ముండిల్లు?
ఎక్కడ ఇల్లు?
మెరక వీధిలో.
టైరు. రేయ్, వీటితో పాటు వెళ్ళి ఆ సూట్ కేసు హ్యాండ్ ఓవర్ చేసుకోండి. వాడి ముండ బాడీలో మీకు నచ్చిన పార్ట్ ఒకటి కోసుకొని రండి.
అలాగే బాస్. రారా. కరీం భాయ్,
హలో సాబ్, మీరొచ్చారా? కబురు పెడితే నేనే వచ్చేవాడిని కదా సాబ్.
నేనే వచ్చి చెప్పాల్సిన అవసరం వచ్చింది, అందుకనే వచ్చాను. లోపలికి వెళదామా?
అట్లనే సాబ్, రండి. బ్లాక్ టైగర్ సార్, మనకి తెలియని టైగర్స్ లయన్స్ వీళ్ళెవరు సాబ్? ఈ విషయం పోలీసులకు రిపోర్ట్ చేశారా?
లేదు, పోలీసులకి రిపోర్ట్ చేయకుండా నీ దగ్గరికి వచ్చానంటే నీ మీద ఎంత నమ్మకం ఆలోచించు.
అరే కొత్తగా చెప్తారేంటి సాబ్, మీలాంటోళ్ళు లేకపోతే మా గూండాలు ఎలా బతుకుతారు సాబ్? మీరేం కంగారు పడకండి, మీ అమ్మాయిని మీకు జాగ్రత్తగా అప్పగిస్తాం. వాళ్ళు ఫోన్ చేసి డబ్బు అడిగినప్పుడల్లా ఇస్తాము అని చెప్పండి. బ్యాక్గ్రౌండ్ నేను చూసుకుంటాను. బాస్, అవతల పార్టీని హిట్ చేస్తే చాలా, ఫినిష్ చేసేయమంటారా?
నువ్వేం చేస్తావో ఏమిటో నాకేం తెలియదు. నా కూతురు నా దగ్గరికి భద్రంగా చేరాలి. ఇది నా ప్రెస్టేజ్.
అలాగే sir. Black tigers, tyre tyre.
ఓ plate pakodi Naidu గారికి. రండి మాస్టర్ రండి. కొత్తిమీర బజ్జీ, ఏ కొత్తిమీర బజ్జీ. ఏమిటి కావాలి పాప? పూరినేనా? రే 4 ప్లేట్ పూరి పార్సెల్. తినండి, చక్కగా తినండి, ఆనందంగా తినండి. నా జాతక చక్రం ప్రకారం ఈ ఏడాదితో ఏళ్ళనాటి శనిపోయి శుక్ర మహర్దశ ప్రారంభమైంది. ఈ వారమంతా నా ఇంట్లో శుక్రుడు ఉంటాడు, నెక్స్ట్ వీక్ గురుడు ఉంటాడు, ఆ తర్వాత సూర్యుడు ఉంటాడు. కానీ నా హోటల్లోనే ఒక్కడు లేకుండా పోయాడు. ఒరే ఆంజనేయులు, కనిపించని గ్రహాలు కాదురా ఇంట్లో ఉండాల్సింది. సమర్థుడైన మనిషి పక్కనుండాలి. రాంబాబు లాంటి మనిషిని వదులుకోకూడదనే బుద్ధి నీకుండాలి. ఛీ ఛీ.
శీలవతి, నిన్ను వదిలొచ్చాక ఇక్కడ నా మ్యాటర్ ఎలా ఉందో తెలుసా? వాళ్ళలోంచి తప్పించుకుని కూరదాకలో పడ్డ చేప బతుకులాగా ఉంది.